రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించిన మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి. తాడిపత్రి పట్టణంలో టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరికి లైసెన్స్, ఇన్సూరెన్స్, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఏదైనా రోడ్డు ప్రమాదంలో అనుకోకుండా జరిగితే ఆ కుటుంబం తీవ్రంగా నష్టపోతుందని, ముందు జాగ్రత్త చర్యగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి రోడ్డు నిబంధనలు పాటించి సులభంగా ప్రయాణం చేయాలని జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు. తాడిపత్రి పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసుకుందామని ఆయన ప్రజలను కోరారు.
ఇన్సూరెన్స్ లేదు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా?
ఇన్సూరెన్స్ లేకపోతే ప్రమాదానికి గురైన
ఆయన ఏమంటాడు, నీదే కదా అంటే నాది కాదు మా తమ్ముంది అంటాడు.
అదనంగా పట్టణ పరిధిలో లిక్విడ్ డ్రైవింగ్, ఓవర్
అంటే అర్థమవుతుందా మీకు? అన్న తమ్ముడు ఎవడు లేడు ఎంబడి మనకు.
ప్రజల పొగ తాగటం నిషేధం.
మీ భార్యలు ఇంట్లో కూర్చుంటారు,
జేసీ ప్రభాకర్ రెడ్డి. సురక్షితమైన డ్రైవింగ్
ఏదో వస్తాడు మా ఆయన పోయినాడు వస్తాడని.
మీ కుటుంబ సభ్యుల ప్రాణాలు.
రోడ్లో ఏమన్నా అయిపోతే ఏంటి?
ప్రతి ఒక్కరూ హెల్మెట్, సీట్ బెల్ట్ వాహనాలు నడపాలి.
దయచేసి
తమ చిన్న పిల్లలకు వాహనాలు నడపటానికి ఇవ్వరాదు.
కనీసం లైసెన్స్ తీసుకోండి, ఆ బండికి ఇన్సూరెన్స్ చేయండి.
ప్రతి ఒక్కరూ దారిని వృధా చేయకూడదు. అంబులెన్స్ వాహనాలకు దారి ఇవ్వండి.
సేఫ్టీ మనకేమవుతుందో మనకే తెలియదు.
వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ
మన భార్యకి ఎవరు సేఫ్టీ, మన పిల్లలకి ఎవరు సేఫ్టీ?
జేసీ ప్రభాకర్ రెడ్డి. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలి.
అర్థం కాదా మీకు?
ప్రతి పౌరుడు ఈ సూచనలు పాటించి తద్వారా పట్టణాభివృద్ధిలో భాగస్వాములు పర్యావరణ పరిరక్షణకై పచ్చదనం పెంచడం, నీటి వనరులను చర్యలు
ఇదేమన్నా మున్సిపాలిటీ పెట్టింది అనుకుంటున్నారా? నేను పెట్టిన 8.5 లక్షలు నా పేరు వస్తుంది లాస్ట్ లో చూసినారు, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ వారు అంటారు.
పచ్చగా మరియు పరిశుభ్రమైన పట్టణంగా మార్చడంలో ప్రతి పౌరుడు
నా దాంట్లో ఏమైనా వాడుకుంటారు కానీ ఎందుకు పెట్టినా? అరే నన్ను పెంచిందిరా ఈ ఊరు రే.
వాహనాలు నడపరాదు.
ఈ పొద్దు ఇట్లా కూర్చున్నాడు, మీ దయా దాస్యంతో కూర్చుంటానా?
పర్యావరణ పరిరక్షణ మరియు
ఎందుకు వినరు?
మున్సిపల్ చైర్పర్సన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మరియు
రాజస్థాన్ వాళ్ళు షాపులు చూస్తామా ఎట్లుంటాయి, మన షాపులు చూస్తామా ఎట్లుంటాయో?
మీ సహకారం, మీ పట్టుదలే
దాన్ని పదవరండి.
కారణం అవుతుంది.
అతను రాజస్థాన్ వాళ్ళు రోజు రోజు పెరిగిపోతా అంటే
జేసీ ప్రభాకర్ రెడ్డి.
పురపాలక సంఘం వారి విజ్ఞప్తి, మీ ఇంటి చెత్తను మీ ఇంటి మున్సిపల్ చెత్త బండికి చెత్తగా వేరు చేసి ఇవ్వండి.
వాడు జాకీర్ గాడు, నా జాకెట్ జాన్ జాకెట్ జాకీర్ వచ్చి నా దగ్గర కూర్చున్నాడు.
లేదంటే ఆ చెత్త మున్సిపాలిటీ వారికి చెల్లించబడదు.
అన్నా
మన ఇంటి చెత్త మన బాధ్యత,
వాడు అదేదో మోటార్ సైకిల్ ఇవి పెట్టినాడు, మోటార్ సైకిల్ సామాన్లు పెట్టినాడు, యాడో పెట్టినాడు.
మనందరి బాధ్యత. వృధా చేయవద్దు, లేనిచో మీ ఇంటి తొలగించబడును. తాడిపత్రి అంటే
నా దగ్గరకు వస్తున్నాడు, అన్నా మేము తట్టుకోలేం వీళ్ళకు,
మన ఊరు మారుతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో కానీ మురుగునీరు తప్ప
మేము తట్టుకోలేం వీళ్ళకు.
ప్లాస్టిక్లు వాడినా, వేసిన వారికి భారీగా జరిమానా తప్పదు.
అప్పుడప్పుడు పిలిపించి ఈరోజు నా దగ్గర లేదు కావాలంటే వాడిని అడగండి.
మన తాడిపత్రి పట్టణాన్ని
లిస్టు రాసి 83 మంది ఉండేది.
తాడిపత్రిగా మారుద్దాం.
అంటే ఈ తోపుడు బండోళ్ళు కాదు, షాపులో ఉండేవాళ్ళు 83 మంది.
రెడ్డి మున్సిపల్
దాంట్లో తగ్గిపోతా తగ్గిపోతూ వస్తున్నారు. నేను ప్రమాణం చెప్తాను, నాకు గుజరాత్ రాజస్థాన్ మినిస్టర్ నాకు ఫోన్ చేసినాడు, sir please do help my men sir అన్నాడు. పంపిండి సార్ అన్న. వాడు కేరళలో పెద్దగా పెట్టినాడు. వీళ్ళంతా దుబాయ్ స్టైల్లో పెడతారు కేరళలో. నాకు వచ్చి ప్రెషర్ చేసినారు ఈ ఊర్లో పెట్టాలని. నేను చెప్పిన కాదప్ప అన్న. అరే ఊరిని బాగా చూసుకోండి. అరే మీకు అసలు టైం లేదా అయ్యా? వీడు 40,000, 30,000, 40,000 సంపాదిస్తాడు మావాడు. కొత్తగా ఉద్యోగం చేరి పరువు అంటే గవర్నమెంట్ ఉద్యోగం మాదిరి ఊసేవాడికి ఉద్యోగం వస్తే ఎంతరా జీతం? ఎంత ఉంటుందిరా?
40 నుంచి 50 ఉండాలి సార్.
నువ్వురా 50,000, 65,000. పోంగ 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 లక్ష 2 లక్షల దాకా రిటైర్డ్ అవుతాడు. తు పకడతారే, తు పకడతా చెప్పలే క్యో తనగానా తనగా పో.
లేదు సార్.
పొద్దున్నే 5:30కు వచ్చి 8, 9కి పోయేది, మళ్ళీ సాయంత్రం 3 గంటలకు వచ్చి 5 గంటలకు పోయేది. నువ్వురా ఎన్ని గంటలు పనిచేస్తున్నావురా?
7 గంటలు సార్.